ఆనందపురంలోని కేకేఆర్ గౌతమ్ విద్యా సంస్థ జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో తొలి బ్యాచ్లోనే అద్భుత విజయాన్ని సాధించారు. 15 మంది విద్యార్థులతో ప్రారంభమైన బ్యాచ్లో 11 మంది విజయ దుందుభి మోగించారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను యాజమాన్యం అభినందించింది. ఆనందపురంలోని కేకేఆర్ గౌతమ్ జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో విజయ భేరి మోగించింది. విద్యార్థులు అద్భుతమైన ర్యాంకులు సాధించారు. తొలి బ్యాచ్లోనే ఘన విజయం నమోదు చేశారు. 15 మందితో ప్రారంభమైన ఈ బ్యాచ్లో 11 మంది అడ్వాన్స్ కు అర్హత సాధించారు. నాన్ ఫౌండేషన్ విద్యార్థి సిద్ధార్థ 99.84 పర్సంటైల్తో సత్తా చాటారు. సిద్ధార్థతో పాటు 99.68, 99.33, 99.18, 98.33, 84.93, 82.97తో విద్యార్థులు ఘన విజయం సాధించారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు రాబట్టడం ఆనందపురం కేకేఆర్ గౌతమ్కే దక్కింది. ర్యాంకులు సాధించిన విద్యార్థులను యాజమాన్యం అభినందించింది. ఉపాధ్యాయుల ప్రోత్సాహమే తమకు మంచి ర్యాంకులు వచ్చేలా చేసిందని విద్యార్థులు అన్నారు. అడ్వాన్స్లో కూడా ర్యాంకులు సాధించి ఐఐటిలో సీట్లు సాధించాలన్నదే తమ లక్ష్యమని చెప్పారు.
హలో అండి, నా పేరు సాయి ప్రణీత్. నేను కేకేఆర్ ఆనందపురంలోనే చదువుకున్న విద్యాన్ని +2 కంప్లీట్ చేశాను. రీసెంట్గా వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్స్లో నాకు 99.68 పర్సెంటైల్ వచ్చింది. నేను ఇక్కడే ఒరిజినల్గా చదువుకున్నాను. అప్పుడు అంత ఏమీ రిజల్ట్స్ కానీ మార్కులు కానీ వచ్చేవి కాదు. కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ జాయిన్ అయిన తర్వాత మా టీచర్స్ సపోర్ట్, మా పేరెంట్స్ సపోర్ట్ వల్ల మంచి రిజల్ట్స్ తెచ్చుకోగలిగాను.
అందరికీ నమస్కారం. నా పేరు శివశంకర్ దాస్. నేను ఇక్కడ అంటే ఇప్పుడు కేకేఆర్ గౌతమ్ అనంతపురంలో రీసెంట్గానే నా +2 కంప్లీట్ చేశాను. మొన్న జరిగిన జేఈ మెయిన్స్లో నాకు 99.35 పర్సెంటేజ్ వచ్చింది. నేను ఇక్కడ మొదట్లో జాయిన్ అయినప్పుడు అంటే లిమిటెడ్ స్ట్రెంత్ ప్లస్ నాకు నేను జనరల్గా కొంచెం వీక్, అందుకు భయపడ్డాను చాలా. కానీ మా లెక్చరర్స్ నాకు సపోర్ట్ చేయడంతో నేను ఇది సాధించగలిగాను.
కేకేఆర్ గౌతమ్లోని 7వ తరగతి నుంచి చదువుతున్నాను. ఇక్కడికి జాయిన్ అయ్యే ముందు చాలామంది ఇది ఫస్ట్ బ్యాచ్ కదా, జాయిన్ అవ్వడం ఎందుకు అని అన్నారు. కానీ టీచర్స్ వాళ్ళ మోటివేషన్తో నేను వాళ్ళు నమ్మి జాయిన్ అయ్యాను. వాళ్ళు నమ్మడం వల్ల నాకు సక్సెస్ వచ్చింది. నాకు మొన్న జేఈ మెయిన్స్ రిజల్ట్స్లోని 98.33 పర్సెంటేజ్ వచ్చింది. వాళ్ళు చూపించిన కేర్ ఇంకా పేరెంట్స్ ఇచ్చిన మోటివేషన్తో నేను ఈ రిజల్ట్ సాధించాను.
అందరికీ నమస్తే, నా పేరు సిద్ధార్థ. నేను కేకేఆర్ గౌతమ్ ఆనందపురంలో +2 కంప్లీట్ చేశాను. రీసెంట్గా వచ్చిన జేఈ మెయిన్స్ రిజల్ట్ నాకు 99.85 పర్సెంటేజ్ వచ్చింది. నిజం చెప్పాలంటే నేను ఒక నాన్ ఫౌండేషన్ ఐఐటి స్కూల్ నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాను. మొదట్లో చాలా భయపడేవాడిని, కానీ మా లెక్చరర్స్ ప్రోత్సాహం వల్ల నేను అదంతా ఓవర్కమ్ చేయగలిగాను. నిజంగా మా పేరెంట్స్ కన్నా మా లెక్చరర్స్ భాగమే ఎక్కువ ఉంది నా సక్సెస్లో. సో నెక్స్ట్ కాబోయే ఐఐటి అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సాధించడానికి ట్రై చేస్తాను.
తొలి బ్యాచ్లోనే సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు రాబట్టగలిగామని Anandapuram KKR Gautam +1 college principal KV Raghavaiah, maths faculty కేవీఆర్లు తెలిపారు. 15 మందితో ప్రారంభమైన తొలి బ్యాచ్లో 11 మంది అడ్వాన్స్కు అర్హత సాధించారని చెప్పారు.
మా ఫస్ట్ ఇయర్లో జస్ట్ 28 మెంబర్స్ మేము బ్యాచ్ స్టార్ట్ చేశాము. 28 మెంబర్స్లోని మెయిన్స్ అడ్వాన్స్ బ్యాచ్కి ఒక 15 మెంబర్స్ తీసుకుని వాళ్ళతో వెనప్ చేసామండి. అందరూ యావరేజ్ పిల్లలు. ఫస్ట్ ఇయర్ మేము స్టార్ట్ చేసాం కాబట్టి ఆబ్వియస్గా మాకు తక్కువ మంది పిల్లలే వస్తారు. దట్టు ఒక మెరిట్ పిల్లలు ఎవరు మన దగ్గర రారు. సో ఈ మామూలు యావరేజ్ పిల్లలతోటే మేము వర్క్ చేయించుకుని ఒక లిమిటెడ్ స్ట్రెంగ్త్ ఉండడం వలన మేము ముగ్గురు స్టాఫ్ ముగ్గురు కూడా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ స్టాఫ్ ముగ్గురు కమిటెడ్తో వర్క్ చేయించాం. వీళ్ళలో ఈ 15 మందికి మెయిన్స్ అడ్వాన్స్ లైన్అప్ చేసినప్పుడు వీళ్ళలో 11 మంది వాళ్ళ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యారండి. It's a good achievement. And ఈ 11 మందిలోనూ ఒక 5 మెంబర్స్ అయితే మెయిన్స్లో అత్యద్భుత ప్రతిభ కనపరిచారు. మోర్ దాన్ 99 పర్సెంటైల్ వచ్చింది అందరికీ. ఇందులో బెస్ట్ పర్సెంటైల్ అయితే 99.85 ఉంది, 99.68 అండ్ 99.33. ఇలాగా ఒక 5 మెంబర్స్ చాలా బెస్ట్గా ప్రతిభ కనపరిచారు. సో మా పిల్లలందరినీ ఈ జంక్చర్లో నేను అప్రిషియేట్ చేస్తున్నాను. అండ్
సో ఇక్కడ మాకు ఈ రోజు వచ్చిన ఐఐటి మెయిన్స్ రిజల్ట్లో 11 మంది పిల్లలు ఐఐటి అడ్వాన్స్ క్వాలిఫై అయినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. యాక్చువల్లీ మేము ఎవరేజ్ స్టూడెంట్స్తో 28 మందితో స్టార్ట్ చేసాం. అందులో ఐదుగురు మాత్రం అద్భుతంగా ప్రదర్శన చేశారు. వాళ్ళు ఐఐటి అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంకులు అచీవ్ చేస్తారని నమ్ముతున్నాం. దీనికోసం వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం.
మా బ్రాంచ్లో మొదటి బ్యాచ్ విద్యార్థుల్లో 28 మందితో మొదలుపెట్టిన వాళ్ళలో 11 మంది ఐఐటి అడ్వాన్స్ క్వాలిఫై అయ్యారు. వీళ్ళలో మొదటి ఐదుగురు ఖచ్చితంగా ఐఐటి అడ్వాన్స్లో సీట్స్ సాధించగలరు. ఇలా అద్భుతమైన రిజల్ట్ సాధించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందనలు.
తొలి బ్యాచ్లో జేఈఈ మెయిన్స్ లో అద్భుతమైన ఫలితాలు సాధించడం ఆనందపురం కేకేఆర్ గౌతమ్ కాలేజీకే దక్కింది. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించడంతో కళాశాలలో సంబరాలు చేసుకున్నారు.